నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. కోల్కతాలోని ఆర్జీకర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ట్రైనీ మెడికోపై అత్యాచారం కేసును దర్యాప్తు చేసిన సిబిఐ కోర్టులో సంచలన వాదనలు చేసింది. నిందితుడు సంజయ్ రాయ్ కు ఉరిశిక్షే సరైనదంటూ సిబిఐ తరపు న్యాయవాది కోర్టును విన్నవించారు. అత్యంత క్రూరమైన నేరానికి పాల్పడిన వ్యక్తికి గరిష్ట శిక్షను విధించాలంటూ కోర్టును కోరారు. మరి కాసేపట్లో కోర్టు తన తీర్పులు వెల్లడించనుంది. ఇది చాలా అరుదైన కేసు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ అత్యాచారం హత్య కేసులో బాధితురాలు మెరిట్ విద్యార్థి, సమాజానికి ఆస్తి అని సిబిఐ ప్రతినిధి కోర్టుకు తెలిపారు. దేశాన్ని కుదిపివేసిన ఈ కేసుపై సుప్రీంకోర్టు ఇప్పటికే సుమోటోగా విచారణ చేపట్టనుంది. డాక్టర్ విద్యార్థులకే రక్షణ లేకపోతే ఎలా? ఆ తల్లిదండ్రులు తమ కుమార్తెను కోల్పోయారు. మరణశిక్ష మాత్రమే సమాజంలో విశ్వాసాన్ని కలిగించగలదు అంటూ సిబిఐ పేర్కొంది. సంజయ్ రాయ్ కు విధించే శిక్షపై కోర్టు తన అభిప్రాయాన్ని సిబిఐని కోరడంతో ఈ విషయాన్ని వెల్లడించింది. నిందితుడు సంజయ్ రాయ్ తరపు న్యాయవాది సిబిఐకి స్పందిస్తూ ఇది అరుదైన కేసు కాదని వాదించారు. వారు ఇది అరుదైన కేసు అని పేర్కొంది, కానీ ఇది కాదు. సంస్కారం గురించి సుప్రీంకోర్టు మాట్లాడినందున ఈ వ్యక్తిని సంస్కరించడం సాధ్యం కాదని, మీరు సాక్ష్యాలను తీసుకురావాలని అది నిందితుల తరపున న్యాయవాది వాదించారు. ఇంతలో బాధితురాలి తల్లిదండ్రులు మరణశిక్ష విధించాలని ఒత్తిడి చేశారు.